గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే షిరిడి సాయిబాబా గురించి కొన్ని లీలలు, కొన్ని ఘట్టాలు మనము ఈ వీడియోలో తెలుసుకోవాలని అనిపించింది, చెప్పాలనిపించింది. నేను ఈ వీడియోలో కొన్ని అతని ఎన్నో ఎన్నో లీలలు ఉన్నాయి, కానీ మనం ఒక ఘట్టము రెండు ఘట్టాలు చిన్నగా మనము అతని గురించి ఏంటంటే మసీదులో ఉండేవాడు కదా, కొన్ని దీపావళి వస్తే దాంట్లో అక్కడ మసీదులో దీపాలు వెలిగించేవాడు. మసీదులో మామూలుగా దీపాలు వెలిగించారు. ఇక్కడ ఈయన మన హిందూ ధర్మ సాంప్రదాయం ప్రకారంగానే ఈ హిందువులకు ఇటు ముస్లింలకు సమానంగా తీసుకొని వెళ్ళాడు షిరిడి సాయిబాబా గారు. చాలామంది ఈ రోజుల్లో కొంతమంది ఇంకా ఏదో కొత్త కొత్త బాబా గురించి ఏవో విషయాలు చెప్తా ఉన్నారు. ఆయన ముస్లిం ఉన్నారు, ఆయనను పూజ చేయకూడదు, ఆయన గుళ్ళు కట్టకూడదు అని కొంత ఈ మధ్యన చెప్పటం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవమో మరి. షిరిడి సాయిబాబా మాత్రం ఏ రోజు ఎవరిని ఇక్కడ హిందూ ముస్లిం అని చెప్పనే లేదు. ఆయన ధర్మం, సంస్కారం, శ్రద్ధ, సబూరి అన్నాడు ఆయన. అంటే శ్రద్ధ, పూర్ణ విశ్వాసం ఉండాలి, ఓపిక ఉండాలి, భగవంతుని తెలుసుకోవాలి. సబ్కా మాలిక్ ఏక్ అన్నాడు అతను. అతను అల్లా అని కూడా చెప్పలేదు, మాలిక్ ఏక్ హే అంటే భగవంతుడు ఒక్కడే. అందరూ అదే చెప్తున్నారు, పరమాత్ముడు ఒకడే అని, సర్వేంద్రియం ఒకడే అని. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ రీతిలో వాళ్ళు తోచిన విధంగా ఆ పరమాత్మనికి పేర్లు పెడుతూ వచ్చారు. బాబా గారు కూడా అదే, మనం బ్రతికిన కూడా నేను ముస్లిమును, నేను హిందువుని అని ఎక్కడా చెప్పలేదు. ఆయనే మనమంతా మనుషులము, మనమంతా ఆ పరమాత్మ యొక్క అంశమే, ఆ మాలిక యొక్క అంశమే అందరిలోనే ఉంది. మన సంస్కారము మనం బయట తీస్తే మనం ఎవరో మనకు తెలుసు అని ఆయన ఎంతో ఆయన సచ్చరిత్ర కూడా ఎంతో మనకు చెప్తూ ఉంది అన్నట్టు. ఆయన జీవితకాలంలో కూడా చెప్పటమే కాదు, ఆచరించి చూపెట్టడం జరిగింది. ఎంత విరుద్ధమైనా కానీ ఆయన వాళ్ళ పైన కోపం చేయకుండా ఎంతో వినయంగా మనకు ఆచరించి చూపెట్టడం చాలా ఘట్టాలు జరిగినాయి. ఇప్పుడు మనము ఈ మస్జిద్లో దీపాలు వెలిగించేటప్పుడు కొంతమంది వర్తకులు, అంటే ఆ నూనె వాళ్ళు వర్తకులు ఉంటారు కదా, అక్కడ పోయి తీసుకునేవాడు అన్నట్టు. అక్కడ వాళ్ళు నిరాకరిస్తున్నారు కొంతమంది. అంటే చూద్దాం ఈ బాబా ఏం చేస్తాడు, మనం ఇవ్వకపోతే ఎలా వెలిగిస్తాడు అనే భావంతో వాళ్ళు కట్టుకథతోటి ఇదంతా చేసుకుంటూ వచ్చారన్నట్టు. అక్కడ చిన్న ఒక పాట రూపకంగా ఉంది, మామూలుగా పాడుకొని మనము దాని అర్థం తెలుసుకుందాం.
అనుదినము అంగళ్ళ వర్తకులు ఇచ్చేటి నూనెతో దీపాలు వెలగించుచుండగా ఒకనాడు అందరూ కట్టుగా నిలబడి బొట్టైన నూనె మా కొట్టులో లేదన్నా. మారు పల్కక సాయి మసీదుకే తెంచి, మారు పల్కక సాయి మసీదుకే తెంచి, అల్లాను స్మరించి చన్నీళ్ళు పుకలించి ఆ నీటితో దీపాలు వెలగించుచుండగా అచ్చెరువు నొందుచూ వచ్చి వర్తకులెల్ల తమ తప్పు మన్నింపమని వేడగా ఉండి లేదని బల్క ఉన్నదంతా పోవు, ఉండి లేదని బల్క ఉన్నదంతా పోవు, ఉన్నంతలో ఇంత దానమిచ్చిన చాలు, ఆ ఇంతనే మనకు లాభాలనందించు అని పలుకుతూ సాయి దీవెనలనొసగే. ఎంత చక్కగా మనకు వివరణ చేయటం జరిగింది. ఎవరి మీద కూడా కోపతాపాలు చేయలేదు. అతను లోట పట్టుకొని పోయి వర్తకుల దగ్గర దీపావళి వచ్చింది, కొంత నూనె సమురు ఇవ్వండి వెలిగించడానికంటే కూడా వాళ్ళంతా కూడా ఈ సాయిబాబా మీద కొంత ఈర్ష్యాభావం, ఏం చేస్తారు చూద్దామని వాళ్ళు కట్టుకథతోటి ఆ వర్తకులు ఆ కొట్లో కూడా మాకు నూనె అసలు బొట్టైన నూనె లేదని అందరూ మీటింగ్ పెట్టుకొని చెప్పటం జరిగింది. అప్పుడు సాయిబాబా మారు పలకకుండా ఒక్క మాట కూడా అనకుండా అతను మసీదుకి వచ్చిండు. అతను నివసించే మసీదుకి వచ్చేసి ఆ పరమాత్మను అల్లాతాలను స్మరించి నీటిలో నీరు పోసుకొని ఆ పరమాత్మను ధ్యానించి అల్లాను ధ్యానించి ఆ చిప్పలో పుక్కిలించిండు అన్నట్టు. ఆ దీపంతలో పుక్కిలించిండు. పుక్కిలించి ఆ నీటితోటే దీపాలు వెలిగించాడు. వీళ్ళు అంతా కూడా ఏం చేశారంటే ఈ వర్తకులు చూద్దాం ఏం చేస్తాడు ఈ సాయిబాబా, మనం బొట్టైనా ఇవ్వలేదు కదా, దీపాలు ఎలా వెలిగిస్తాడని ఆ ఆలోచనతోటి అందరూ కూడా కట్టు కలిసి అందరూ వచ్చి సాటుకు దాక్కొని చూస్తున్నారు. ఇవన్నీ దృశ్యాలు చూశారు. నీరుతోటే దీపాలు వెలిగించేది ఈ దృశ్యం అంతా చూసే వరకు వాళ్ళకు కనువిప్పు అయిపోయింది. వాళ్ళు మనం చాలా తప్పు పని చేసినాము, మనము ఫకీర్ అనుకున్నాం కానీ ఈయన సామాన్య ఫకీర్ కాదు, ఈయన భగవంతుతో సమానుడు, నీటితో దీపాలు వెలిగించటం మామూలుతో పని అయ్యేది, ఈయన చాలా సిద్ధపురుషుడు అని వాళ్ళు గమనించి అందరూ ప్రాధకాంతులు అయిపోయారు అందరు వచ్చేసి ఆ వర్తకులంతా. అప్పుడు వాళ్ళ వర్తకులు లేపి బోధ చేస్తున్నాడు అన్నట్టు, నాన్న అసత్యం పలకకూడదు, లేదని పలకకూడదు, ఉండి లేదని పలక ఉన్నదంతా పోవు. నువ్వు ఉండి కూడా లేదని పలుకుతే ఆ పలుకు సత్యం అవుతుంది కనుక అది లేకుంటేనే పోతుంది. కనుక మనము ఉన్నంతలో ఎంతో కొంత మనం దానం ఇస్తే ఆ దానమే, ఆ పుణ్యమే మనకు గొప్ప ఫలితంగా గొప్ప లాభాలను అందిస్తుంది. ఉన్నంతలో ఇంత దానమొసిగిన చాలు, ఆ దానమే మనకు లాభాలను అందించు అని పలుకుచూ సాయి దీవెనల నొసిగే. చూడు ఎంత చక్కగా మనకు ధర్మము ఈ ఘట్టంలో తెలుపుతున్నాడు. అంటే వాళ్ళని కోపగించుకోలేదు. ఆ ఇంటికి వచ్చేసేసి మస్జిద్కి వచ్చేసేసి అతను ఆ నీళ్లు పుకలించి అందులో వెలిగించటం ద్వారా వాళ్ళకు కూడా జ్ఞానోదయమైంది. మనం అసత్యం పలకకూడదు. అసత్యం పలకటం వల్ల అది విశ్వం వింటుంది కాబట్టి అది నిజమవుతుంది. లేదు అన్నం కాబట్టి లేకుండానే పోతుంది. కనుక మనము సద్భావంలో ఉండాలి. ఇచ్చే పొజిషన్లు ఉన్నప్పుడు ఇవ్వాలి. ఇంకా ఒక 1% ఇచ్చినామనుకో నీకు 10% లాభం కలుగుతుంది విశ్వం నుండి, దైవం నుండి అని మనకు చక్కగా ఈ సందర్భంలో బోధ చేయటం జరుగుతుంది సాయిబాబా గురించి. ఇంకో ఘట్టంలో సాయిబాబా ఏం చెప్తున్నాడంటే, అంటే సాయిబాబా ఉన్నప్పుడు ఒక సాధు మహారాజు ఉండేవాడు అన్నట్టు. ఆయన కొంచెం ఒక భూమిలో పొక్క తీసుకొని చాలామంది శిష్యులు ఉన్నారు అతనికి. అంటే దికావు అంటే ఎంతో కొంత బాగా సాధన చేసి 7 రోజులు భూమిలో ఉండి మీద మూసేసేస్తే, మీద మొత్తం ప్యాక్ చేస్తే 7 రోజుల వరకు అన్నహారాలు లేకుండా ఆ సమాధిలో ఉండేవాడు అన్నట్టు 7 రోజులు. తర్వాత బయటకు తీసుకొస్తే అంత పబ్లిక్ సిటీ అయిపోయి 7 రోజుల లోపల ఏమి కాలేదు ఇతనికి, కానీ గొప్ప మానవుడని అతన్ని పొగిడి ఆడేవారు. ఎంతోమంది శిష్యులు ఉండేవారు. అతనికి తెలియకుండానే ఆంబోన అహంకారము అతనికి బయలుదేరినాయి అన్నట్టు. సాయిబాబా కూడా ఎంతో చెప్పటం ప్రయత్నించాడు, కానీ ఆయన నిరాకరించాడు. ఎందుకంటే సాయిబాబా కన్నా నేను ఎన్నో రేట్లు చాలా గొప్పవాడిని, 7 రోజులు కూడా నేను భూమిలో ఉండి బ్రతుకుతున్నాను అంటే నేను ఎంత పెద్ద సిద్ధపురుషుడిని అనే భావం, అహంభావన కూడా ఆయనలో ప్రదర్శింప జరుగుతుంది అన్నట్టు తెలియకుండా. అంటే సాధకులు అడుగడుగునా కూడా మోసపోతారంటే కొన్ని విషయాలు తెలుసుకోవాలి మనం మహానుభావుల దగ్గర, లేకపోతే గీతా మకరందం చదవాలి. ఎలాంటి మాయ మనకు తెలియకుండా ప్రసరణం అయిపోయి మనము నష్టపోతున్నాము. ఈ సాధు మహారాజ్ ఏం చేశాడు, ఈ సాయిబాబా ఏంటి, ఈయన సంగతి చూద్దామని మెల్లగా ఆయన మస్జిద్కు రావటం జరిగింది అన్నట్టు. ఆయన మస్జిద్కి వచ్చి లోపల ఎవరు లేరు, లోపల ఇంటర్ అయ్యాడు. ఇంటర్ అయినప్పుడు అప్పుడు సాయిబాబా ఖండయోగ సాధన చేసి ఉన్నాడు అన్నట్టు. అంటే ఒక కాళ్ళు అటు, ఈ కాళ్ళు ఇటు, చేతులు ఇటు, పేగులు ఇటు, ఇట్లా సమస్తం ఇవన్నీ కూడా మనం ఒక బస్సుకు అన్నీ ఇప్పి అన్ని పార్ట్స్, ఏ పార్ట్స్ ఆ పార్ట్స్ అక్కడక్కడ పడేస్తే ఎలా ఉందో ఈ శరీరం అన్నీ కూడా అన్ని భాగాలయ్యి ఆ మస్జిద్ మొత్తం పడి ఉన్నాయి అన్నట్టు. అక్కడ ఉంటే ఇతను చూశాడు వచ్చి, ఈ స్వామీజీ వచ్చి చూసే వరకు అమ్మో ఈ స్వామీజీ అంతా నరికి పోగులు పెట్టి అక్కడక్కడ పడేసేసారు అని ఆయనకు భయం భ్రాంతులు వచ్చేసినాయి అన్నట్టు. ఆ సాధు మహారాజ్కి చూసి అమ్మో సాయిబాబాని ఎవరో చంపారు, మనమే ఏదో ఆయనకు కోపం చేసి ఏదో చేద్దామని వచ్చాము, మనకన్నా ముందు ఎవరో నరికేసేసారు, ఒకవేళ మనం ఇక్కడ ఉంటే ఇది మన పేరే వస్తుంది అనే ఆలోచనతో ఆయనే ఎవరు చెప్పకుండా పలాయనం అయిపోయాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ సాధు మహారాజ్ దృష్టిలో ఏముందంటే సాయిబాబాని చంపేసేసేసారు అనే భావన ఉంది ఆయన పోయిన తర్వాత. తర్వాత కొన్ని రోజులకు మళ్ళీ షిరిడికి అతను రావడం జరుగుతుంది. వచ్చినప్పుడు అక్కడ షిరిడి వాసులంతా కూడా అరే సాయిబాబాని దర్శనం చేసుకోవాలి మనమని వాళ్ళు అనుకొని తయారవుతుర్రు అన్నట్టు. ఈ సాధు మహారాజ్ చూసి సాయిబాబాని ఎప్పుడో చంపేసేసారు కదా, ఇంకా వీళ్ళు చూడటానికి పోతున్నా అంటున్నారు ఏంది, ఇదేంది విచిత్రము అని అతను కూడా వాళ్ళతో పాటు రావటం జరిగింది. సాధు మహారాజ్ వచ్చి వాళ్ళతో అసలు ఇంటర్ అయిపోయి లోపల రాగానే సాయిబాబా అటు కూర్చొని ఉన్నాడు. నానా సాధు మహారాజ్, ఇంకా బ్రతికే ఉన్నారని ఆలోచిస్తున్నారా? నా కాళ్ళు చేతులు పేగులు ఒక దిక్కు చంపేసి ఉన్నారని అంటూ అనుకున్నావు కదా, చచ్చిపోయిన అనుకున్నావా సాధు మహారాజ్ అనే వరకు అంటే ఆ సాధు మహారాజు ఆ పేగులు అక్కడ సమస్తం పడి ఉన్నప్పుడు కూడా గమనిస్తూ ఉన్నాడనే భావన ఈయనకు ఏర్పడ్డది సాధు మహారాజుకు. అంటే ఈయన ఎంత పెద్ద ఖండయోగ సాధన అంటే మామూలు వాళ్ళు చేయలేరు, ఇది ఒక పరాకాష్ట చాలా గొప్ప స్థితి ఉన్నటువంటి వాళ్ళకే ఇది సాధ్యపడుతుంది, లేకపోతే మాత్రం ఖండయోగ సాధన అందరికీ అయ్యే పని కాదు. ఇతను సామాన్యుడు కాదు, నేను ఆంబాన్ అహంకారంతో నేను గుర్తించలేకపోయానని ఆయనతో పాదాలు పట్టుకున్నాడు ఆ సాధు మహారాజు. పట్టుకోగానే అప్పుడు అతనికి బోధ చేయటం జరిగింది. నువ్వు సాధు మహారాజు, నువ్వు మంచిగానే సాధన చేశావు, 7 రోజులు నువ్వు సమాధి స్థితిలో భూమిలో ఉండి 7 రోజుల వరకు ఉండగలుగుతున్నావు, నీ సిద్ధి అంతవరకు సిద్ధించింది నీకు, కానీ అదే గొప్ప అనుకున్నావు, అంతకన్నా మించింది లేదనుకున్నావు. ఇంకా ఆ 7 రోజుల వరకే నీకు సిద్ధి ప్రాప్తి ఉంది, అంతకన్నా ఇంకా నీకు మించి లేదు. నేను ఎన్నోసార్లు నీకు సుసయంగా చెప్తున్నాను, నువ్వు ఆంబాన్ అహంకారంతో వినలేకపోతున్నావు. ఇంకా చాలా ముందు ముందు ప్రయాణం ఉంది, అది ప్రదర్శన ఉంది. నీకు 7 రోజుల వరకు ఆ సిద్ధించింది. ఇంకా నువ్వు ముందుకు వెళ్ళి అనంతనాభుని, అంతటా ఉన్నటువంటి పరమాత్మ స్వరూపాన్ని తెలుసుకోవాలంటే ఇంకా దానికి ఓర్పు, శ్రద్ధ ఎంతో కావాలి. అందుకే శ్రద్ధ సబూరి అని అక్కడ ఆయనకు బోధించడం జరిగింది. అతను కనువిప్పు అయిపోయి అతను మళ్ళీ ఆ సాయిబాబా భక్తుడయ్యాడు. అతను కూడా మళ్ళీ మున్ముందుకు పోయి ఎంతో ప్రజ్ఞ పొందినటువంటి సాధు మహారాజు అయ్యాడు. ఇలాంటి సాయిబాబా ఎన్నో లీలలు అక్కడక్కడ చాలా చోట్ల ఉన్నాయి. ఇంకో లీలలు ఏంటంటే, అంటే ఆయన ఏం చెప్పుకోలేను నేను లీలలు చేస్తున్నాను, లోక కళ్యాణార్థమై సమయానుకూలంగా జరిగినాయి తప్ప ప్రదర్శన ఇక్కడ చేయలేదు సాయిబాబా వారు. స్వయం శక్తి ఉండి కూడా అతను ఏం చేయలేదు. ఒక చోట చలికాలం బాగా మంటలు కాపుతుంటారు మహారాష్ట్రలో, అక్కడ షిరిడీలో మంటలు కాపుకుంటే సాయిబాబా కూడా కాపుకుంటున్నాడు అన్నట్టు. ఆ కాపుకుంటూ కాపుకుంటూ సడన్గా పోయి చెయ్యి మంటలో పడి ఆ చెయ్యి తీయలేదు అట్లనే. అయ్యే బాబా చెయ్యి కాలుతుంది చెయ్యి కాలుతుంది అని తీసేవారు. కాసేపటి వరకు చెయ్యి తీశారు. తీస్తే అంత చెయ్యిలకు బొబ్బలు వచ్చినాయి కాలి. ఏందైంది బాబా అంటే ఏమో తెలియదు ఆయన పరగ్గా ఉన్నా అని చెప్పాడు. అక్కడ ఏం జరిగింది కూడా వాళ్ళకి చెప్పనే లేదు. వాస్తవానికి అక్కడ ఏం జరిగిందంటే, ఇక్కడ ఆ సమయంలో అక్కడ వీళ్ళు లోహార్ అంటారు కదా, వీళ్ళు కమ్మరు వాళ్ళు పని చేస్తుంటే అక్కడ సుత్తితో కొడతా ఉన్నాడు అతను. కొడతా ఉంటే ఇక్కడ ఆమె ఇట్లా ఊగుతుంటారు కదా, ఇది దానికి అది చేస్తుంటే పిల్ల ఒడిలో పెట్టుకొని భార్య భర్తలు ఆ పని చేస్తున్నారు అన్నట్టు. ఈమె ఊపుతూ ఉంది, అది గాలి నిండుతుంటుంది కదా ఆ మంట రావటానికి. ఇప్పుడు అంతా కరెంటు వచ్చినాయి, దాన్ని ఏమంటారు, ఆ మోటార్ వచ్చినాయి, ఆ గాలితోటి వస్తుంది. అప్పుడు అంతా ఊపేటి ఉండే అన్నట్టు. చాలా శ్రమ ఉండేది అప్పట్లో. అప్పుడు ఒళ్ళే పిల్లని వేసుకొని అలా చేస్తూ ఉంటే అతని కమ్మరైన కొడుతూ కొడుతూ చేయి మీద దెబ్బ పడ్డది అన్నట్టు. అతనికి సడన్ అనుకోకుండా చేయి మీద పడంగానే ఆ చెయ్యికి బాగా రక్తం వచ్చి అబ్బా అని అరిచాడు అతను. అరవంగానే ఈమె ఒంట్లో కూకున్న ఒళ్ళో కూకున్న పిల్లవాడు సడన్ గాబరా పడిపోయి సడన్గా లేచిపోయింది అన్నట్టు. అంటే గాబరా పడిపోయింది మొగనికి ఏమైందని అనేవారికి ఒళ్ళో ఉన్న పిల్లవాడు లేచి మంటలో పడ్డాడు. అంటే సడన్గా జరిగింది అన్నట్టు. అది ఆ మైండ్ బ్లాక్ అయిపోయింది అసలుకి. నా మొగనికి ఏమైంది అనే వరకు పట్టుమని లేచే వరకు ఈ పోరడు పోయి ఆ కొలిమిలో పడ్డాడు, మంటలో పడ్డాడు. ఆ మంటలో కాలుతున్నాడు. అప్పుడు అదే సమయానికి ఇక్కడ బాబా మంటలో చేయి పెట్టి, అంటే ఇక్కడ కొలిమిలో తయారైపోయి సూక్ష్మ శరీరం తయారైపోయి ఆ మంటల్లో నుండి ఆ పిల్లవాడిని కాపాడి ఆ తల్లికి ఇవ్వటం జరిగింది. అక్కడ స్వయంగా కనపడుతున్నాడు. అక్కడ దేహము ఇక్కడనే మంట కాసుకొని ఉన్నది, అక్కడ ఒక దేహము తయారైపోయి ఆ మంటలో నుండి ఆ పిల్లవాడిని తీసి కాపాడి తల్లికి అప్పగించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ చేయి తీసిన తర్వాత కాపాడి ఇచ్చిన తర్వాత చేయి తీయంగానే చేయి బొబ్బలు వచ్చింది. అది కొన్ని రోజుల తర్వాత మానింది అనుకోండి. తర్వాత ఈ విషయం సాయిబాబా గారు చెప్పలేదు వీళ్ళకు. కొన్ని రోజుల తర్వాత ఆమె షిరిడికి రావడం జరిగింది. ఇట్లా చెప్పింది, నా బాబా పలానా రోజు పలానా సమయం లోపల నాకు నా పిల్లవాడు కొలిమిలో పడితే బాబా వచ్చి తీసి ఇచ్చిండు నాకు. ఆ బాబా ఎంతో గొప్పవాడు, ఆ సమయం లోపల అక్కడ తయారైపోయి నా బిడ్డను కాపాడిండు, మామూలు వాడు కాదు, సాక్షాత్తు భగవన్ స్వరూపమే అని ఆమె చెప్పటం వల్ల అప్పుడు అందరికి అర్థమైంది బాబా ఆ రోజు చేయి పెట్టడం కారణం ఇదా అని. అంటే ఎన్నో లీలలు ఉన్నాయి బాబాయ్. మనం అన్నీ కూడా చాలా ఈ రోజున ఏంటంటే బాబాను చిన్న చూపు చూడటము, తర్వాత ముస్లిం అనటము. అరే ఈ ముస్లిం ఏంది, హిందూ ఏంది, ఏంది సంస్కారం కావాలి, ఇక్కడ శ్రద్ధ కావాలి. ఇక్కడ మన బ్రహ్మంగారి దగ్గర సిద్ధప్ప ముస్లిం కాదా? ఆయనను ఆదరించలేదా మన బ్రహ్మంగారు? మన బ్రహ్మంగారు అంటే సాక్షాత్ విష్ణుమూర్తి అంశమే మనం చెప్పుకుంటాం కదా. మరి అలాంటిది ఆ సిద్ధప్పను ఎందుకు అంత ప్రేమ చేసేవాడు? కొడుకుల కన్నా మిన్నగా ప్రేమ చేసేవాడు. ఇక్కడ కులంతో సంబంధం లేదు, గుణంతో సంబంధం ఉంది. కొడుకుల కన్నా చాలా మిన్నగా అది సర్వము ఆయనకే అర్పించేసాడు సిద్ధప్పకు. ఆ కమండలం కానీ ఇవన్నీ కూడా ఆయనకే, ఆ బటువు కానీ ఇంకా ఎన్నెన్నో ఆయనకు పాదరక్షలు కూడా ఆ సిద్ధప్పకే దక్కినాయి కానీ కొడుకులకు దక్కలేదు. అలాగే మరి కబీర్ దాస్ ముస్లిం కాదా? మరి ఆయన ఏం చేసిండు? రాముని భక్తుడు అయిపోయాడు. రామనామాన్ని చెప్పి ఎంతో అతను ఎప్పుడో దగ్గర దగ్గర 680 సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా ఈరోజు కూడా అతను రాసినటువంటి దోహేలు కానీ భజన్స్ కానీ ఈరోజు కూడా ప్రచురణలో ఉన్నాయి. అతని అడుగుజాడలు నడిచే వాళ్ళు చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు అతనికి, కబీర్ దాస్కి. మరి ఆయన ముస్లిం కాదా? ఎందుకు ఈ ముస్లిం గొడవలు, హిందూ గొడవలు? మనకు మనశ్శాంతి కావాలి, మనం జ్ఞానవంతులం కావాలి, మనం మున్ముందు ప్రయాణించాలి, మనం ఎవరో మనం తెలుసుకోవాలి. ఆ గొడవలలో పోతే అసలు మనకి ఏమీ అర్థం కాదు. మనము మన లోపట నేను ఎవరిని, రమణమారు చెప్తున్నా కదా, నువ్వెవరో తెలుసుకో అంటే మనం ఇవన్నీ కూడా ఆ పనికిరాని పక్కకు పెట్టేసేసి మన మనసు మన లోపలనే ప్రవర్తిస్తూ దానికి ఒక మార్గదర్శకుడై చాలా మున్ముందు పోతే మనం ఎవరో మనకు తెలుస్తుంది. మనం సాయిబాబా లీలలు కూడా చాలా గొప్పగా ఉన్నాయి కాబట్టి ఈ సందర్భంలో మనం సాయిబాబా అడుగుజాడల్లో కొంత, అంటే నేను అనేది ఏంటంటే ఒక సాయిబాబానే కాదు, సాయిబాబా లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, మహాత్ములు ఉన్నారు, మనకు ఎన్నో మార్గాలు వేసినారు. ఆ మార్గాల్లో మనం ప్రయాణించి మనం ఎవరో మనం తెలుసుకుంటే బాగుంటుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.